ఓంకారము సురసోంకారము నా మార్గము అది నా స్వర్గము. రేపగలు జీవనమంతా దీనిని తలచిన శోకమిట. కామక్రోధ లోభము మోహము ఇదే మటు మాయము చేయునిట. ఓంకారము మధుర ఓంకారము నా ప్రాణము అది నా గానము. ఆధారమాలంబం ఈ ఆత్మకాశ్రయము ఈ ఏకాక్షరము నవనీతం ఇదే నవరత్నం ఇదే. సూక్ష్మాతి సూక్ష్మము శ్రేష్ఠాతి శ్రేష్టము ఈ దివ్యాక్షరము జవజీవం ఇదే జనచేతనమిదే. అండము పిండము బ్రహ్మాండముల రహస్యమిది వివరించు. భూత భవిష్యత్తు వర్తమానాల ఎరుకను ఇది తెలుపు. జన్మల వరుసకు ప్రణవమే నిరోధం, కర్మల శుద్ధికి ప్రణవమే కీలకం. ఓంకారము మధుర ఓంకారము నా ప్రాణము అది నా గానము. ఋషిముని యోగులు సతతము దీనిని కొలిచిరి బ్రతుకంతా. శృతి స్మృతి ఉపనిషదాదులు ఎప్పుడో తెలిపెను ఆ మహిమ. ఓంకారము మధుర ఓంకారము నా ప్రాణము అది నా గానము. జాగృతిని కలిగించి తమస్సుని హరించి సాత్వికతని పెంచు ప్రభునామం ఇదే, ప్రియ విమానం ఇదే. జ్ఞానాన్ని వెలిగించి ధ్యానాన్ని కుదిరించి సమాధిని పంచు శుభనామం ఇదే, పరమ ప్రమాణం ఇదే.
అకార ఉకారమకారముల సంయోగం ఈ గురు మంత్రం. పాశము క్లేశము శాపము లోపము మాపీచును స్వతంత్రం. ప్రణవం తలచగా సకలం సిద్ధము, దురితం దులపగా ప్రణవం అద్దము. ఓంకారము సురసోంకారము, నా మార్గము అది నా స్వర్గము. రేపగలు జీవనమంతా దీనిని తలచిన శోకమిట. కామక్రోధ లోభము మోహము ఇదె మటు మాయము చేయునిట. ఓంకారము మధుర ఓంకారము, నా ప్రాణము అది నా గానము.